పాకిస్తాన్ ద్వారా ప్రేరేపితమైనటువంటి ఉగ్రవాదులు మొన్న చేసినటువంటి పహల్గామ్ దాడిలో ఇరవై ఆరు మంది యాత్రికులను, హిందువులను మీరు హిందువా ముస్లిమా అంటూ తెలియజేస్తూ మరి వాళ్ళని చంపడం అనే ఈ హేయమైన చర్యను భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇండియన్ తరఫున వ్యతిరేకిస్తూ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు కూడా ఈ దాడిని ఖండిస్తున్నాయి. భారతదేశం ఇప్పటి వరకు అనేక దాడులు చేసినా కూడా మేము ఎంతో సంయమనంతో వ్యవహరించడం జరిగింది. కానీ ఇప్పుడు ఈ హేయమైన చర్యను తీవ్రంగా ఖండిస్తూ మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు తీసుకుంటున్నటువంటి ఈ చర్యలన్నిటి కూడా భారతదేశ ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో మరి మీ వెంట నడుస్తామని చెప్పి మరి నరేంద్ర మోడీ గారికి వెన్నంటి ఉంటామని చెప్పి హిందువులందరూ కూడా తెలియజేస్తున్నాం. మరి రాబోయే రోజుల్లో ఈ కార్యక్రమాన్ని చేసినటువంటి ఈ ఉగ్ర దాడులు పాల్పడుతున్నటువంటి వీళ్ళందరితో పాటు మరి వీళ్ళకు సహకరించినటువంటి భారతదేశంలో ఉన్నటువంటి ఈ సహకరించినటువంటి వాళ్ళందరినీ కూడా భారతదేశం నడి ఒడ్డున ఉరి తీయాలని ఈ విధంగా ప్రేరేపితమైన ట్రైనింగ్ ఇచ్చి మరి ఫండింగ్ ఇస్తున్నటువంటి పాకిస్తాన్ని ప్రపంచ భూపటంలో పాకిస్తాన్ అనే పేరు లేకోకుండా చేయాలని చెప్పి నరేంద్ర మోడీ గారికి భారతదేశ ప్రజలందరి తరఫున తెలియజేసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో భారతీయులందరూ ఇలాంటి ఉగ్ర మోహకలు ఎక్కడ ఉన్నా కూడా మరి వెంటనే పోలీసు వాళ్లకు మరి ప్రభుత్వానికి తెలియజేసి భారతదేశంలో మరి ఎలాంటి ఇలాంటి చర్యలు లేకోకుండా భారతీయులందరూ చర్య తీసుకోవాలని తెలియజేసుకుంటూ ఈరోజు చనిపోయినటువంటి ఇరవై ఆరు మంది ప్రతి ఒక్కరికి హిందువులందరికీ కూడా మరి అశ్రు నివాళులందరినీ తెలియజేస్తున్నాం. జై భారత్ మాతాకి, భారత్ మాతాకి.
మరీ ముఖ్యంగా ఒక బాధాకరమైన విషయం ఏమంటే, మదనపల్లిలో కూడా రాజకీయ ఎన్నికల్లో గెలిచి పదవులు అనుభవించిన వాళ్ళు ఇంతవరకు ఈ సంఘటనని ఖండించకపోవటం, ప్రజలకు మద్దతు చెప్పకపోవటం, దేశానికి సంఘీభావం చెప్పకపోవటం చాలా బాధగా ఉంది. వాళ్ళు ఇప్పటికైనా స్పందించి, ఎందుకంటే హిందూ, ముస్లిం, క్రిస్టియన్ సోదరులందరూ ఓట్లేస్తే మీరు గెలిచి అధికారం అనుభవించారు, అనుభవిస్తున్నారు. ఈ సమయం, ఈ క్లిష్ట సమయంలో మీరు ముందరకు వచ్చి మా అందరికీ కూడా సంఘీభావం చేసి మీరు పెద్దన పాత్ర పోషించాల్సింది పోయి మీరు ఇంతవరకు దీని మీద స్పందించకపోవటము విచారకరమని, ఇప్పటికైనా మీరు స్పందించి ప్రజా సమస్యలు కానీ, ప్రజలకు కానీ, దేశానికి కానీ, రాష్ట్రానికి కానీ, ఎందుకంటే ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక విషయాన్ని ఉటంకించినాడు. అణగారిన నా జాతికి ఈ దేశానికి సంఘర్షణ వస్తే నేను నా జాతి పక్కనే నేను నిలబడతాను. అట్లాగే నన్ను కన్నా నా జాతి, నా భారతదేశానికి ఏదన్నా కష్టం వస్తే నా ప్రాణాలే అర్పిస్తానని చెప్పినాడు. కాబట్టి ఇప్పుడు మన దేశానికి కష్టం వచ్చింది, మన తల్లికి కష్టం వచ్చింది, మన భరతమాత కష్టం వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరూ స్పందించాలని చెప్పనేసి నేను మరోసారి కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. జై హింద్, జై భారతమాత, జై నరేంద్ర మోదీ.
నాలుగు రోజుల క్రితం కాశ్మీర్ పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్ర దాడికి నిరసనగా ఈరోజు మదనపల్లి పట్టణంలో పెద్ద ఎత్తున ప్రజలందరూ పాల్గొని ఎవరైతే అక్కడ అసువులు బాసినటువంటి హిందూ ప్రజ బంధువులందరికీ కూడా అశ్రు నివాళులర్పిస్తూ, అదేవిధంగా ఉగ్రవాదం నశించాలి అనేటువంటి నినాదంతో పురవీధుల గుండా కాగడాల ప్రదర్శన చేయడం జరిగింది. ఇక్కడ నుండి మదనపల్లి నుండి ఒక భారతదేశానికి ఒక సంకేతం ఇస్తూ నరేంద్ర మోడీ గారికి భారత ప్రజల యొక్క మనస్తత్వం తెలియజేస్తూ ఈ సంఘీభావ యాత్ర యాత్ర ర్యాలీ చేయడం జరిగింది. ఏదైతే గత కొన్ని రోజులుగా జమ్మూ కాశ్మీర్ మన యొక్క దేవతలు నడియాడినటువంటి భూమి, దేవతలు ప్రత్యక్షంగా నడియాడుతున్నటువంటి, ఇప్పటికి సైతం నడియాడుతున్నటువంటి దేవభూమిగా మనం భావిస్తాం. అటువంటి దేవభూమిలో గత ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా అక్కడ పెచ్చుపెళ్ళినటువంటి ఉగ్రవాదం, అక్కడ పర్యాటక కేంద్రంగా ఉన్నటువంటి స్థావరాలన్నీ కూడా ఉగ్ర స్థావరాలుగా మార్చుకొని ఉన్నటువంటి సందర్భంలో నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి అయిన తర్వాత జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ తీసివేసిన తర్వాత అక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి, ప్రపంచం మొత్తం కూడా ఆ ప్రాంతాన్ని జమ్మూ కాశ్మీర్ని చూస్తున్నటువంటి చూపును ఓర్వలేనటువంటి పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు నాలుగు రోజుల కిందట అక్కడ ఉన్నటువంటి పర్యాటకులపై దాడి చేయడం, చంపడం, అక్కడ ఉన్నటువంటి ఈ దేశంలో ఉన్నటువంటి కుహనావాదులు, ఈ దేశంలో ఉన్నటువంటి కులతత్వవాదులు, ఈ దేశంలో ఉన్నటువంటి అనేక మంది కుహనావాదులు, సెక్యులర్ వారి పేరుపై నడుస్తున్నటువంటి అనేక మంది అన్ని మతాలు సమానము, అందరూ ఒకటే, ధర్మం ఒకటే అనేటటువంటి మహానుభావులారా, కన్నులు విప్పండి, చూడండి, మతాన్ని ఉగ్రవాదంతో ఎవరు చూస్తున్నారనేసి. కాబట్టి ఎవరైతే ఈ యొక్క ప్రేరేపిత ఉగ్రవాదంతో మనల్ని అక్కడ హిందువులు అసువులు చంపినటువంటి వాళ్ళందరినీ కూడా నరేంద్ర మోడీ గారు ఈరోజు రేపు వాళ్ళ కాలయాత్ర కాలయాత్ర రాత్రి చేయడం అనేది సిద్ధం.
మోడీ గారు ముందులాగా భారతదేశం కాదు, ఈరోజు ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం పరిపాలిస్తుందో ఈ దేశాన్ని, అంత ఈజీ అయినటువంటి వ్యవహారాలు కాదు పాకిస్తాన్ వాళ్ళకి మన దేశంతో తట్టుకోవాలంటే. ఈపాటికే చౌదరి గారు చెప్పినట్లు పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాదం పరారైపోయి ఎక్కడ దేశంలో వేరే ప్రపంచ నలుమూలలో ఏ దేశానికి వెళ్ళాలన్నా వాళ్ళకి అనుమతి లేక భూగర్భంలోకి దాక్కునే పరిస్థితులు వచ్చాయి ఈరోజు పాకిస్తాన్ ఉగ్రవాదాలకి. మరి ఇట్లాంటి ఉగ్రవాదాన్ని ఎవరైతే ఎంకరేజ్ చేస్తున్నారో ఈ పాకిస్తాన్ అనే దేశాన్ని ప్రపంచ చిత్రపటంలోనే ఒక ముక్క కూడా లేకుండా చేయాలని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరొకసారి ఈరోజు మదనపల్లిలో ఏదైతే ఈ ర్యాలీ చేశారో సుమారు పదహైదు వందల మందికి పైన ఈ ర్యాలీ చేయడం నిజంగా ఈ చరిత్ర, మదనపల్లి చరిత్రలోనే ఇది ఒక చరిత్ర. ఎందుకంటే భారతదేశం కోసం మదనపల్లి అనేది జనగణ మనకి పుట్టినిల్లే మన మదనపల్లి. మరి ఇట్లాంటి ప్రాంతంలో దేశ ఏదైతే దేశభక్తి ఉంటుందో ఎక్కువగా కూడా మదనపల్లి వాళ్ళకి ఆ కాలం నుంచి ఉంది. ఈరోజు ఆ భక్తిని చాటడానికి ఈరోజు మదనపల్లిలో ఉన్నటువంటి కుల మత వర్గాలకు అతీతంగా ఏదైతే ఈ ర్యాలీ చేశారో దీన్ని విజయవంతం జరిగింది. దీంట్లో పాలు పంచుకున్న ప్రతి ఒక్క నాయకుడికి, ప్రతి ఒక్క మదనపల్లి వాసికి, ప్రతి ఒక్కరికి కూడా నా తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ऐ मेरी ज़मीं अफसोस नहीं जो तेरे लिए सौ दर्द सहे, महफूज रहे तेरी आन सदा, चाहे जान मेरी ये रहे ना रहे। मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका ना पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के खून कहे। तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावा, तेरे खेतों में लहरावा, इतनी सी है दिल की आरज़ू। सरसों से भरे खलियान मेरे, जहाँ झूम के भंगड़ा पा ना सका, आबाद रहे वो गांव मेरा, जहाँ लौट के वापस जा ना सका। ओ वतना वे मेरे वतना वे, तेरा मेरा प्यार निराला था, कुर्बान हुआ तेरी असमत पे मैं कितना नसीबों वाला था। तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावा, तेरे खेतों में लहरावा, इतनी सी है दिल की आरज़ू।
ओ हीर मेरी तू हंसती रहे, तेरी आंख घड़ी भर नम ना हो। मैं मरता था जिस मुखड़े पे, कभी उसका उजाला कम ना हो। ओ माई मेरी क्या फिक्र तुझे, क्यों आंख से दरिया बहता है। तू कहती थी तेरा चांद हूं मैं और चांद।